ఆశ్రమ పాఠశాల ఎఎన్ఎంలను పర్మినెంట్ చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కాసు మాధవి అన్నారు. ఈ సమావేశానికి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కాసు మాధవి, హన్మకొండ జిల్లా సిఐటియు కార్యదర్శి రాగుల రమేష్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని ఆశ్రమ పాఠశాలలు, పోస్ట్ మెట్రిక్, ప్రీ మెట్రిక్ వసతి గృహాలలో అవుట్ సోర్సింగ్ ఏఎన్ఎంలుగా సుమారు ఐదు వందల మంది ఏడు సంవత్సరాలుగా పనిచేస్తున్నారని, వీరంతా ఆశ్రమ పాఠశాలలకు, వసతి గృహాలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ఆదివాసీ విద్యార్థులకు అనునిత్యం వైద్య ఆరోగ్య సేవలు అందిస్తూ కంటికి రెప్పలా కాపాడుతున్నారన్నారు. ఏఎన్ఎంలకు వారాంతపు పండగలకు ఎలాంటి సెలవులు ఇవ్వటం లేదన్నారు. అత్యవసర పరిస్థితుల్లో కూడా సెలవులు దొరకక అనేక ఇబ్బందులు పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సదరు కాంట్రాక్టర్ ఎంత వేతనము నిర్ణయించి ఇస్తున్నారో కూడా వీరికి తెలియదని పరిస్థితి ఉందన్నారు. దసరా, సంక్రాంతి వంటి పండగలప్పుడు విద్యార్థులకు సెలవులిస్తే వీరికి వేతనంలో కోత పెడుతున్నారు అని, పని ప్రదేశంలో వీరికి కనీస మౌలిక సౌకర్యాలు ఉండటం లేదని అన్నారు. వేతనంతో కూడిన వారాంతపు సెలవులు, పండుగల సెలవులు, మెటర్నిటీ సెలవులు ఇవ్వాలన్నారు. గుర్తింపు ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలన్నారు. వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. ప్రభుత్వం వెంటనే గిరిజన ఆశ్రమ పాఠశాలల ఏఎన్ఎంల సమస్యలు పరిష్కరించాలని కాసు మాధవి, రాగుల రమేష్ డిమాండ్ చేశారు.